ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. రేపే magha pournami. కొడుకులు ఉన్నవారు magha pournami రోజు ఈ ఆకును తింటే చాలు, జాతక దోషాలు పోయి రాజయోగం వారిని వరిస్తుంది. అయితే magha pournami యొక్క విశిష్టత ఏంటి, అలాగే కొడుకులు ఉన్నవారు తినవలసినటువంటి ఆకు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, హిందువులు పౌర్ణమి తిథిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున దాతృత్వం, గంగా స్నానం చేయటం మిక్కిలి ఉత్తమం. ఈ రోజున చంద్రుడు తన పూర్తి కళలతో ఉదయిస్తాడని చెబుతూ ఉంటారు. పూర్ణిమ తిథి ప్రధానంగా ఈ రోజున జరుపుకుంటారు. ఈ రోజున నదుల్లో స్నానం చేయటం మంచి ఫలితాలను ఇస్తుంది. పౌర్ణమి కాబట్టి సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటారు. పన్నెండు మాసాలకు ఏదో ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. కార్తీక మాసం దీపాలకు, దీపారాధనలకు ప్రసిద్ధి. మాఘమాసం పవిత్ర స్నానాలకు ప్రసిద్ధి. మా అఘం అంటే పాపం ఇవ్వనిది అని అర్థం కాబట్టి మాఘమాసం అన్నారు. బ్రహ్మ ముహూర్తం నుంచి జలములన్నీ కూడా బ్రహ్మ హత్య, సురాపానం వంటి మహాపాతకములను పోగొట్టి మానవులను పవిత్రులుగా చేయుటకు సంసిద్ధంగా ఉంటాయి. అందుకే మాఘమాసం నెల రోజులు పవిత్ర స్నానాలు చేయాలని మన ఋషులు నిర్ణయించారు. మాఘమాసానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ మాసానికి పరిపోషకుడు మాధవుడు. మా అంటే మహాలక్ష్మి, ధనుడు అంటే భర్త, మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం. అందుకే శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైన మాసం కాబట్టి శ్రీ వైష్ణవులకు ఈ మాఘమాసం ఎంతో ప్రధానమైంది. విద్యాది దేవత వాగ్దేవి, జ్ఞానప్రదాయిని అయిన సరస్వతీదేవి ఈ మాఘమాసంలోనే శుద్ధ పంచమి నాడు జన్మించింది. అందుకే మాఘశుద్ధ పంచమిని శ్రీపంచమి అని కూడా అంటారు. శ్రీ అంటే లక్ష్మీదేవి అని మనందరికీ తెలుసు. రేపే magha pournami. మాఘ పౌర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున పుణ్యనదుల్లో స్నానం చేయటం, దానం చేయటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ప్రతి నెలా వచ్చే పౌర్ణమి కంటే ఈ మాఘ పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈసారి magha pournami రోజున రవి పుష్య యోగంతో పాటు ఇంకా ఎన్నో శుభయోగాలు కూడా ఏర్పడబోతున్నాయి. ఈ శుభయోగంలో రాముడు కూడా జన్మించాడని, అందుకే ఈ నక్షత్రానికి మతపరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు చెబుతున్నారు. ఈ యోగంలో ఎలాంటి పని ప్రారంభించినా ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందుకుంటారు. మాఘ పౌర్ణిమకి ఒకరోజు ముందే అంటే ఈ రోజు సాయంత్రం రోజున పూజా సామాగ్రిని కొనుగోలు చేసుకోవాలి. పూజా సామాగ్రిలో ఐదు రకాల పండ్లు, పువ్వులు, కుంకుమ, పసుపు, ఇతర పూజా సంబంధిత వస్తువులను కొనుగోలు చేయాలి. పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం దేవుడి ఫోటోలను లేదా విగ్రహాలను శుభ్రం చేసి అలంకరించుకోవాలి. అనంతరం magha pournami పూజను ప్రారంభించాలి. సాయంత్రం వేళలో పూజను ప్రారంభించేందుకు ఉత్తమ సమయంగా సూచించబడుతుంది. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదాన్ని అందరికీ పంచిపెట్టాలి. చివరిగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. అయితే పురాణాల ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు బిచ్చం ఎత్తుకొని బ్రతుకుతూ ఉంటాడు. తనకు పిల్లలు ఉండరు. ఒకరోజు తన భాగస్వామి నగరంలో బిచ్చం కోసం వెళ్తుంది. అప్పుడు అందరూ ఆమెను అవమానిస్తారు. ఆ సమయంలో తనకు కాళికాదేవిని పదహారు రోజుల పాటు పూజించాలని చెబుతారు కొందరు వ్యక్తులు. దీంతో ఆ భార్యాభర్తలిద్దరూ పదహారు రోజులు అమ్మవారిని పూజిస్తారు. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలుగుతుందని వరమిస్తుంది. అప్పుడే ప్రతి పౌర్ణమి వేళ ఒక దీపం వెలిగించాలని చెబుతారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమి వరకు కనీసం ముప్పై రెండు దీపాలను చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలని చెబుతుంది. ఆ తర్వాత వారికి కుమారుడు జన్మిస్తాడు. అప్పట్నుంచి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండటం వల్ల బాధల నుండి ఉపశమనం దక్కటమే కాకుండా కోరికలన్నీ నెరవేరుతాయని చాలా మంది నమ్ముతూ ఉంటారు. శనివారం రోజు వచ్చింది కాబట్టి సూర్యోదయానికి ముందే నీటిలో ఎర్రని పూలు వేసుకుని మీరు స్నానం చేయాలి. ఆ తర్వాత విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఎర్రని వస్త్రం, ఎర్రని చందనం, ఎర్రని ఆకుకూరలు దానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు ఆరోగ్యపరంగా కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనమైన స్థానంలో ఉంటాడో, ఎవరైతే మానసికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో అలాంటి వారంతా magha pournami రోజున చంద్రోదయ సమయంలో గోమాతకు పచ్చిపాలల్లో పంచదార, బియ్యం కలిపి అర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత ఓం స్త్రాం స్త్రీం స్త్రీం సహా చంద్రమసే నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా కనుక చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఎందుకంటే మాఘ పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది కాబట్టి ఈ రోజున ఈ విధంగా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే మాఘ పౌర్ణిమ రోజు కొడుకులు ఉన్నవారు ఈ ఒక్క ఆకును తిన్నారంటే సకల శుభాలు వారు పొందుకుంటారు. అయితే మీరు ఈ రోజు చేయవలసింది ఏమిటి అంటే కనుక ఈ magha pournami రోజు రావి ఆకుల తోరణం కానీ లేకపోతే మామిడి ఆకుల తోరణం కానీ ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. అంటే మీ ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి ఆకుల తోరణం కానీ లేదా రావి ఆకుల తోరణం కానీ కట్టుకోవాలి. ఎందుకంటే రావి చెట్టు దేవతా వృక్షం అని మనందరికీ తెలుసు. అలాగే మామిడాకుల తోరణాన్ని మనం ప్రతి పర్వదినంలో కూడా ఇంటి గుమ్మానికి కడుతూ ఉంటాం. ఈ విధంగా మామిడి ఆకుల తోరణం కానీ లేకపోతే రావి ఆకుల తోరణం కానీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. అలాగే కొడుకులు ఉన్నవారు చేయవలసింది ఏమిటి అంటే కనుక తమలపాకును తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి దానిపైన పసుపుతో, అంటే పసుపులో కొంచెం నీళ్లు పోసి ఆ పసుపును పేస్ట్ లాగా చేసి దానిపైన పసుపుతో ఒక బొట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఆ ఆకును కొడుకులు ఉన్న స్త్రీ తినాలి. ఈ విధంగా కనుక చేస్తే సకల శుభాలు పొందుకుంటారు. తమలపాకు అనేది ఎంత పవిత్రమైందో మనందరికీ తెలుసు. తమల చెట్టుకు ఎంతో ఆధ్యాత్మికపరమైన ప్రాధాన్యత కూడా ఉంది. తమలపాకు మన ఇంట్లో ఉంటే కనుక వాస్తు దోషాలు కూడా తొలగించబడతాయి. తమలపాకుకు అంతటి విశిష్టత అనేది ఉంటుంది. తమలపాకు తినటం అనేది కూడా మనం చాలా మట్టుకు చూస్తూ ఉంటాం. దీంట్లో యాంటీబయాటిక్ లక్షణాలు కూడా చాలా ఉంటాయి. అలాగే పసుపు కూడా యాంటీబయాటిక్ లక్షణాలను కలిగి ఉంటుంది. కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి స్త్రీ కూడా ఈ విధంగా తమలపాకును నమిలి తినటం వల్ల మీకు, మీ కుటుంబ సభ్యులకు శ్రేయస్సు కలుగుతుంది. మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు ఖచ్చితంగా వృద్ధిని చూస్తారు. అంటే పూజ ముగించిన తర్వాత మాత్రమే ఈ విధంగా చేయాలి. తినే ముందు ఆ ఆకును దేవుడి పటం ముందు పెట్టి మీరు మీ యొక్క బాధను చెప్పుకోండి. అంటే మీ కొడుకుల యొక్క జీవితంలో మీరు ఎటువంటి మార్పును కోరుకుంటూ ఈ విధంగా చేస్తున్నారో ఆ భగవంతుడికి చెప్పుకోండి. అలాగే వారి కెరియర్ పరంగా అవకాశాలు రావటం లేదని బాధపడుతున్నారా? వారికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయా? లేకపోతే చిన్న పిల్లలైతే కనుక విద్యలో రాణించటం లేదా? మొండి వైఖరి ప్రదర్శిస్తున్నారా? ఈ విధంగా మీ మనసులో ఉన్న బాధలన్నీ కూడా చెప్పుకుని ఆ తమలపాకును పూజా మందిరంలో దేవుడి పటం ముందు పెట్టిన తర్వాత దాన్ని తీసుకుని తినాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తే మీకు శ్రేయస్సు కలుగుతుంది. అలాగే అదే రోజు కొడుకులు ఉన్న ప్రతి స్త్రీ కూడా కొడుకులకు కుంకుమ నీటితో దిష్టి తీయండి. అంటే దిష్టి తీయటం అనేది ప్రతి ఒక్కరికి తెలుసండి. అంటే వారిపై ఉన్నటువంటి నరదృష్టి, సకల దోషాలు తొలగిపోవటానికి ఈ విధంగా magha pournami రోజు దిష్టి తీస్తే కనుక వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా మార్పును చూస్తారు. ఈ విధంగా దిష్టి తీసిన నీటిని మీరు ఎక్కడైనా ఎవరూ తొక్కని ప్రదేశంలో లేకపోతే వాష్ ఏరియాలో పారబోసి దానిపై కొన్ని నీటిని పోసేయండి. ఈ విధంగా కనుక చేస్తే మీ జీవితంలో, మీ కొడుకుల యొక్క జీవితంలో శుభ ఫలితాలైతే మీరు చూస్తారు. చూసారు కదండి, కొడుకులు ఉన్నవారు magha pournami రోజు తినవలసినటువంటి ఆకు ఏంటి, magha pournami యొక్క విశిష్టత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.